అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం నిన్ను నువ్వు ప్రేమించుకో అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. సర్వసాధారణంగా మనం ఎదుటివారిని ఇష్టపడుతూ ఉంటాం, కుటుంబ సభ్యులను ఇష్టపడుతూ ఉంటాం. ఒక అబ్బాయి అయితే ఒక అమ్మాయిని, ఒక అమ్మాయి అయితే ఒక అబ్బాయిని ఇష్టపడుతూ ఉంటారు. అమ్మని ఇష్టపడతాం, నాన్నని ఇష్టపడతాం, ఇవన్నీ బాగానే ఉంటాయి. అసలు నిన్ను నువ్వు ఇష్టపడుతున్నావా లేదా అంటే నిన్ను నువ్వు ప్రేమించుకుంటున్నావా లేదా? మనం ఎదుటి వాళ్ళని ఇంప్రెస్ చేయడం కోసం చాలా చేస్తూ ఉంటాం. వాళ్ళకి నచ్చినట్టుగా బిహేవ్ చేస్తూ ఉంటాం, వాళ్ళకి నచ్చింది కొనిస్తూ ఉంటాం, వాళ్ళకి నచ్చినటువంటి అవసరాలు తీరుస్తూ ఉంటాం. కానీ నీకు నచ్చినట్టుగా నువ్వు ఉంటున్నావా? నీ అవసరాలు నువ్వు తీర్చుకుంటున్నావా? మనస్ఫూర్తిగానే నువ్వు జీవిస్తూ ఉన్నావా? ఒక్కసారి మనందరం కూడా ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఉంది. ఈ జీవితం నీది, నీదైనటువంటి ఈ జీవితాన్ని ఎదుటి వాళ్ళని ఇంప్రెస్ చేయడం కోసం ఎందుకంత త్యాగాలు చేసేయాల్సిన పని ఉంది? ఎదుటి వ్యక్తులు నిన్ను సరిగా పట్టించుకోకపోయినా వాళ్ళు పట్టించుకుంటే బాగుండని ఎందుకు తాపత్రయపడుతున్నావు? పట్టించుకోకపోతే నువ్వెందుకు బాధపడతా ఉన్నావు? ఒక్కసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఎవరికి వాళ్ళని ప్రేమించుకోగలిగితే చాలా వరకు సమస్యలకి పరిష్కారం దొరికినట్టుగానే. కానీ అలా చేయట్లా మనం అందరం కూడా. అందుకని మిమ్మల్ని మీరు ప్రేమించుకోవడం నేర్చుకోండి. ఎలా ఎలా సాధ్యపడుతుంది అని అంటే, నిన్ను నిజంగా నువ్వు చేసినటువంటి ఒక పని ఎదుటి వ్యక్తి మెచ్చుకుంటే ఆనందపడతావా లేదా? నిజంగా కోరుకుంటాం, నా ఈ పనిని గుర్తించాలని, బాగా చేసావని అనాలని తప తపన పడతాం, తాపత్రయపడతాం. కానీ ఏ రోజునైనా నువ్వు చేసినటువంటి పనిని నువ్వు అభినందించుకున్నావా? ఒకసారి ఆలోచన చేయి. అలాగే ఎదుటి వ్యక్తి ఎవరైనా నీకు సహాయం చేస్తే, ఎదుటి వ్యక్తి ఎవరైనా నీకు ఉపయోగపడితే కృతజ్ఞతగా ఉండాలనేటువంటి భావంతో ఉంటాం, కృతజ్ఞతగా ఉంటాం. కానీ నీ పట్ల నువ్వు కృతజ్ఞతగా ఉన్నావా? ఒకసారి ఆలోచన చేయి. నువ్వు ఎంతో కష్టపడుతుంది కదా నీ గురించి, నీ శరీరం, నీ తెలివితేటలు ఎన్నో ఉపయోగించుకునే కదా నువ్వు ముందుకెళ్తా ఉన్నావు. నిన్ను నువ్వు అభినందించుకోవడం కానీ, నీ పట్ల నువ్వు కృతజ్ఞతతో ఉండడం కానీ ఏ రోజునైనా చేసావా? ఒకసారి ఆలోచన చేయి. నీకు నచ్చినట్టుగా నువ్వు బ్రతకడానికి ఏదైనా ఏర్పాట్లు చేసుకున్నావా? ఎదుటి వ్యక్తి యొక్క అవసరాలకు అనుగుణంగా వాళ్ళని ఇంప్రెస్ చేయడం కోసం, లేదా వాళ్ళకు ఫెసిలిటీస్ కల్పించడం కోసం, వాళ్ళ పట్ల నీ యొక్క ప్రేమను వ్యక్తపరచడం కోసం ఎన్నో పనులు చేస్తూ ఉంటాం, ఎన్నో వసతులు కల్పిస్తూ ఉంటాం. నీ గురించి నువ్వేమన్నా చేసుకున్నావు అలాగా? నువ్వు ఆనందంగా ఉండడం కానీ, నువ్వు హ్యాపీగా ఉండటానికి నీకు అవసరమైనటువంటి వాటి కోసం నువ్వు ఏదైనా ప్రయత్నం చేసావా? అంటే ఇక్కడ స్వార్థం అనేటువంటి ఒక మాట మనం మాట్లాడుతూ ఉంటాం. కానీ నీ గురించి నువ్వు ఇష్టపడడం, నీ గురించి నువ్వు ఆలోచించుకోవటం అది స్వార్థం కిందకి రాదు. ఎందుకంటే జీవితం అనేది నీది. ఒక్క విషయం మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, నువ్వు ఆనందంగా ఉన్నప్పుడే అందరినీ ఆనందంగా ఉంచడానికి అవకాశం అనేది ఉంటుంది. నువ్వు నీకు నచ్చినప్పుడే ఎదుటి వ్యక్తులకి కూడా నువ్వు నచ్చటానికి అవకాశం అనేది ఉంటుంది. అందుకని నీ నుంచే మొదలవ్వాలి ఒక ఆనందం అనేది. నువ్వు ఎదుటి వ్యక్తికి పంచాలి అని అంటే నువ్వు ఆనందంగా ఉండటానికి అవసరమైనటువంటివన్నీ నువ్వు కల్పించుకొని నువ్వు ఆనందంగా ఉండగలగాలి. అప్పుడే నువ్వు ఎదుటి వ్యక్తికి ఆనందాన్ని పంచగలుగుతావు. ఈ కాన్సెప్ట్ని మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇది సాధించాలి అని అంటే నువ్వు మానసికంగా ఆరోగ్యంగా ఉండడానికి ప్రయత్నం చేయి. ఖచ్చితంగా మానసికంగా ఆరోగ్యంగా ఉండడానికి ప్రయత్నం చేయి. నీతో నువ్వు మాట్లాడుకోవడానికి సమయాన్ని కేటాయించుకో. అందరితో మాట్లాడడానికి ఇష్టపడతాం. ఫ్రెండ్స్కి సమయం ఇస్తాం, కుటుంబ సభ్యులకి సమయం ఇస్తాం, స్నే స్నేహితులకి స్నేహితులతో బయటికి వెళ్ళి ఎంజాయ్ చేయడానికి సమయాన్ని ఇస్తాం, మొబైల్కి సమయాన్ని ఇస్తాం, అన్నిటికీ సమయాన్ని ఇస్తాం. కానీ నీకు నువ్వు సమయాన్ని ఇచ్చుకుంటున్నావా? ఒకసారి ఆలోచన చేయి. నీతో నువ్వు మాట్లాడుకో. అసలు ఏంటి ప్రాబ్లమ్స్ ఏంటి ఒకసారి ఆలోచన చేయి. దాని పరిష్కార మార్గాలను ఒకసారి డిస్కస్ చేసుకో, నీతో నువ్వే డిస్కస్ చేసుకో. నీ ఆనందాన్ని నీతో పంచుకో, నీ విజయాన్ని నీతో పంచుకో, నువ్వు ఎదుర్కొన్నటువంటి సమస్యల్ని నీతోనే పంచుకో. ఖచ్చితంగా దానికి ఒక సమాధానం అనేది దొరుకుతుంది. నిజంగా ఎవరు ఎవరికి ఈ ఈ రోజుల్లో శాశ్వతం ఏం కాదు. అందుకని నీకంటూ ఒక ప్రపంచాన్ని నువ్వు సృష్టించుకోవాల్సిందే. పుస్తకాలతో సమయాన్ని గడపాల్సిందే. నువ్వు పుస్తకాలు కనుక చదివినట్టయితే చాలా విషయాలు నీకు తెలియడంతో పాటుగా చాలా బాధల నుంచి నువ్వు బయటపడటానికి ఒక అవకాశం అనేది ఉంటుంది. నువ్వు ఎవరూ లేరనేటువంటి ఒంటరితనం ఫీల్ అవ్వకుండా ఒక మంచి స్నేహితుడిగా నీకు ఒక పుస్తకం నీతో తోడు ఉంటుంది. అందుకని తెలివితేటలు పెంచుకోవటానికి, జ్ఞానాన్ని పెంచుకోవటానికి, లేదా నీ బాధను వ్యక్తపరచుకోవటానికి ఖచ్చితంగా నువ్వు ఎవరో ఒకరితో స్నేహం చేయాలి. ఆ నేస్తం పుస్తకం అయితే చాలా రకాలైనటువంటి ఉపయోగాలు ఉంటాయి. ఓ పక్కన జ్ఞానం వస్తుంది, ఓ పక్కన నీకు డైవర్షన్ వస్తుంది. నువ్వు పడుతున్నటువంటి కష్టం, నువ్వు పడుతున్నటువంటి శ్రమ, నువ్వు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు, ఇబ్బందుల నుంచి అదొక చక్కటి ఉపశమనంగా కూడా నీకు ఉపయోగపడేటువంటి అవకాశం అనేది ఉంటుంది. అందుకని ఇక మీద ఎవరినో ఇంప్రెస్ చేయడానికి ప్రయత్నం చేయకండి. మిమ్మల్ని మీరు ఇంప్రెస్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. నీ శరీరం పట్ల శ్రద్ధ తీసుకో, నీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ తీసుకో. నీ చాలామంది ఏంటంటే ఈ బిజీ లైఫ్లో వాళ్ళ శరీరాన్ని వాళ్ళు పట్టించుకోరు, వాళ్ళ ఆరోగ్యాన్ని వాళ్ళు పట్టించుకోరు, నెగ్లెక్ట్ చేస్తారు. దానివల్ల నిజంగా మరి ఎవరికి నచ్చేటటువంటి పరిస్థితి కూడా ఉండదు. అసలు నువ్వు ఎవరి గురించి తపన పడి తాపత్రయపడి నువ్వు కష్టపడుతున్నావో వాళ్ళ గురించి ఆలోచిస్తూ నీ గురించి నువ్వు మర్చిపోతే నిజంగా మరి నీ గురించి నువ్వు పట్టించుకున్నప్పుడు నువ్వు ఎవరికి కూడా అక్కర్లేనటువంటి పరిస్థితికి వెళ్ళిపోతావు కొన్ని రోజులకి. ఈ రోజుల్లో ఎలా ఉన్నాయనంటే ఎవరి గురించి నువ్వు కష్టపడుతున్నావో, ఎవరి గురించి నువ్వు చేస్తున్నావో వాళ్ళెవరు కూడా నిన్ను గుర్తించినటువంటి పరిస్థితి ఉంది, నీ యొక్క కష్టాన్ని గుర్తించినటువంటి పరిస్థితి ఉంది. నీ ఆరోగ్యం పాడైపోయింది అని అంటే నువ్వు శ్రద్ధ తీసుకోలేదనేటువంటి పరిస్థితి ఉంటుంది తప్పించి మరొక మాట ఎవరు కూడా మాట్లాడే పరిస్థితి ఉండదు. అందుకని మొట్టమొదట నిన్ను నువ్వు ప్రేమించుకో. ఈ స్వీయ ప్రేమ అనేది చాలా రకాలైనటువంటి ఉపయోగాలు నీకు తీసుకొస్తుంది. నీలో ఉన్నటువంటి బలాలను ఏంటో నీకు తెలియజేస్తుంది. నీలో ఉన్నటువంటి బలహీనతలు ఏంటో నీకు తెలియజేస్తుంది. నిజంగా నీవు నువ్వు నీకు నచ్చటానికి నువ్వు ఏం చేయాలో అవన్నీ చేసేటటువంటి పరిస్థితి ఉంటుంది. నీ ఆలోచనలు సక్రమమైనటువంటి మార్గంలో పెట్టడానికి ఉపయోగంగా ఉంటుంది. ఎందుకంటే వన్స్ నీతో నువ్వు సమయాన్ని గడుపుతున్నప్పుడు, నీకు నువ్వు నచ్చాలని తపన పడుతున్నప్పుడు నీలో నచ్చనటువంటి చాలా అంశాలను నువ్వు మార్చుకుంటావు. ఎప్పుడైతే నీలో నీకు నచ్చనటువంటి అంశాలను నువ్వు మార్చుకుంటున్నావో అప్పుడు ఈ సమాజానికి కూడా నువ్వు నచ్చుతావు. అందులో ఏ విధమైనటువంటి అనుమానం కూడా లేదు. అందుకని నిన్ను నువ్వు ఇంప్రెస్ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తే ఎదుటి వ్యక్తిని ఇంప్రెస్ చేయగలుగుతావు. నీకు నువ్వు ఆనందంగా ఉండడానికి ప్రయత్నం చేస్తే ఎదుటి వ్యక్తిని ఆనందంగా ఉంచడానికి అది ఉపయోగపడుతుంది. నీకు నువ్వు సలహాలు ఇచ్చుకోగలిగితే ఎదుటి వ్యక్తికి నువ్వు చక్కటి సలహాలు ఇవ్వడానికి అవకాశం అనేది దొరుకుతుంది. మనందరం కూడా ఎదుటి వ్యక్తుల మీద డిపెండ్ అయిపోతాం. ఒక కష్టం వస్తే, ఒక సమస్య వస్తే ఎవరో ఒకరు సూచనలు సలహాలు ఇవ్వాలని, ఎవరో ఒకరు నీకు అండగా నిలవాలని నువ్వు అనుకుంటావు. కానీ నీకు నువ్వు సూచనలు ఇచ్చుకునే విధంగా, నీకు నువ్వు అండగా ఉండే విధంగా, నిజంగా ఎవరికైనా ఇంట్లో ఇబ్బంది వస్తే ఎందుకు అలా అయిపోతున్నావు, నీకు నేను ఉన్నాను అనేటువంటి మాట ఇస్తావేమో. నీకు నచ్చినటువంటి వ్యక్తుల కోసం, నువ్వు ప్రేమిస్తున్నటువంటి వ్యక్తుల కోసం ఓ భరోసా ఇస్తావు కదా. మరి నీకు నువ్వు భరోసా ఎందుకు ఇచ్చుకోవట్లేదు? ఏ ఏంద్రా నీకు ఇంత కష్టం వచ్చింది నేను ఉన్నాను అనేటువంటి భరోసా నీకు నువ్వెందుకు ఇచ్చుకోలేకపోతున్నావు? ఎదుటి వ్యక్తికి సహాయం చేయగలిగినటువంటి సామర్థ్యం నీ దగ్గర ఉన్నప్పుడు నీకు నువ్వు సహాయం చేసుకోవడానికి నీ దగ్గర ఎందుకు సామర్థ్యం లేదని బాధపడుతూ ఎదుటి వ్యక్తుల మీద ఆధారపడుతున్నావు? ఒకసారి ఆలోచించి. అందుకని నీకు నువ్వు నచ్చేలా, నీకు నువ్వు ఆనందాన్ని ఇచ్చుకునేలా, నిన్ను నువ్వు మార్చుకునేలా నువ్వు ప్రయత్నం చేయి. నిన్ను ఎప్పుడైతే నువ్వు ప్రేమించుకోగలిగావో ఖచ్చితంగా నువ్వు ఏదైతే ఆశిస్తున్నావో, బయట నీకు ఒక గుర్తింపు రావాలని, బయట నిన్ను అందరూ ఇష్టపడాలని, నీవు నువ్వు చేసేటటువంటి పనులు అందరూ మెచ్చుకోవాలని నువ్వు ఏదైతే అనుకుంటున్నావో అవన్నీ కూడా నువ్వు చేసుకో. నువ్వు ఏది ఎక్స్పెక్ట్ చేస్తున్నావో ఈ సమాజం నుంచి అవన్నీ నీకు నువ్వుగానే చేసుకునేటువంటి ప్రయత్నం చేసి నిరంతరం నిన్ను నువ్వు మార్చుకుంటూ నీ ఆరోగ్యానికి, శారీరకపరమైనటువంటి ఆరోగ్యానికి, మానసికమైనటువంటి ఆరోగ్యానికి నువ్వు సమయాన్ని కేటాయించుకుంటూ, ప్రాధాన్యత ఇచ్చుకుంటూ, ధ్యానాన్ని ఆశ్రయిస్తూ, పుస్తక పఠనం చేస్తూ, నీకు నచ్చినటువంటి ఒక ప్రపంచాన్ని నువ్వు క్రియేట్ చేసుకుంటూ దాంట్లో కనుక నువ్వు జీవించగలిగితే ఖచ్చితంగా నువ్వు చాలా ఆనందంగా సంతోషంగా ఉంటావు. నువ్వు సమాజం నుంచి ఏదైతే కోరుకుంటున్నావో అవన్నీ కూడా దక్కడానికి అవకాశం అనేది ఉంటుంది. ఏ మనిషి అయినా ఈ సమాజంలో మనుగడ సాగించాలి, మంచి వ్యక్తిగా, మంచి వ్యక్తిత్వం కలిగినటువంటి వ్యక్తిగా కనిపించాలి అని అంటే అది నీకు తెలుస్తుంది ఖచ్చితంగా. నీ ఆలోచనలు ఎలా ఉన్నాయో, నీ పనులు ఎలా ఉన్నాయో, నీ ఆచరణ ఎలా ఉందో, లేదా నువ్వు పెట్టుకున్నటువంటి లక్ష్యం ఏంటో, ఆ లక్ష్యం దిశగా నువ్వు చేస్తున్నటువంటి పనులు ఏంటో నీకు తెలిసినట్టుగా ఈ ప్రపంచంలో మరెవరికి కూడా తెలియదు. సో నీకు నువ్వు తెలుసుకోగలిగి, నీతో నువ్వు సమయాన్ని గడుపుకోగలిగి, నీ తప్పొప్పులు నువ్వు తెలుసుకుని, నీ మంచి చెడులు నువ్వు విశ్లేషించుకొని సరైనటువంటి మార్గంలో నువ్వు వెళ్ళేటటువంటి ప్రయత్నం కనుక చేస్తే ఖచ్చితంగా ఈ సమాజం నిన్ను గుర్తిస్తుంది. ఎప్పుడు కూడా నిన్ను నువ్వు తక్కువ అంచనా వేసుకోవద్దు, నీ సామర్థ్యాలను నువ్వు తక్కువ చేసుకుని మాట్లాడవద్దు. నువ్వు సమర్థుడు అని బయట వాళ్ళు అనుకోవాలని అంటే నీకు నువ్వు సమర్థత కలిగినటువంటి వ్యక్తివని నీకు అనిపించాలి. నువ్వు తెలివైనటువంటి వ్యక్తివని బయట ప్రపంచానికి కనిపించేలా ప్రయత్నం చేయాలంటే నిజంగా నువ్వు తెలివైనటువంటి వ్యక్తిని నువ్వు విశ్వసించాలి. నీ తెలివితేటల మీద నీకు నమ్మకం ఉండాలి, నీ సామర్థ్యం మీద నీకు నమ్మకం ఉండాలి. అటువంటి ఆత్మవిశ్వాసం అనేది నువ్వు పెంపొందించుకోవాలి. అందుకని ఇక మీద నిన్ను నువ్వు ప్రేమించుకోవడానికి ప్రయత్నం చేయి, నిన్ను నువ్వు ఇష్టపడడానికి ప్రయత్నం చేయి, నీ శక్తి సామర్థ్యాల మీద నువ్వు పూర్తి విశ్వాసాన్ని ఉంచి ఆ విధమైనటువంటి జీవనాన్ని గడపగలిగితే ఖచ్చితంగా నువ్వు చాలా సుఖంగా, సంతోషంగా, ఆనందంగా ఉండగలుగుతావు. ఈ చిన్న జీవితంలో ప్రతి దానికి కాంప్రమైజ్ అయిపోతూ, ప్రతి దానికి ఎవరు ఏది చెప్తే దానికి ఎస్ అంటూ, లేదా ఏదో ఎదుటి వ్యక్తుల్ని ఇంప్రెస్ చేయడం కోసం మొత్తం పూర్తిగా జీవితాన్ని త్యాగం చేసేసేటటువంటి పరిస్థితుల నుంచి బయటపడండి. నీకంటూ ఒక జీవితం ఉండాలి, నీకంటూ నీ ఇష్టాలను పూర్తి చేసుకునేటువంటి సమయం ఉండాలి, నీకు నచ్చినటువంటి జీవితం నువ్వు గడిపేటటువంటి ప్రయత్నం చేయాలి. ఈ జీవితం ఏ ఒక్కరికి హాని కలిగించిన విధంగా, ఏ ఒక్కరిని ఇబ్బంది కలిగించినటువంటి విధంగా, ఏ ఒక్కరి హక్కులకి భంగం కలిగించిన విధంగా ఉండాలి అనేటువంటి నియమం కూడా పెట్టుకుని నువ్వు ఏ రకంగా ఉన్నా సరే ఏ ఒక్క ఇబ్బంది ఎవరికి ఉండదు. కాబట్టి నిన్ను నువ్వు ప్రేమించుకో, నిన్ను నువ్వు ఇష్టపడు, నిన్ను నువ్వు అభినందించుకో, నీకు నువ్వు కృతజ్ఞతలు తెలియజేసుకో, నీ శక్తి సామర్థ్యాలను నువ్వు గుర్తించుకో, నీ తప్పొప్పులు నువ్వు గుర్తించుకో, నువ్వు సరి చేసుకునేటువంటి ప్రయత్నం చేయి. ఖచ్చితంగా జీవితంలో ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తావు, అందులో ఏ విధమైనటువంటి అనుమానం లేదు. నువ్వు ఎదిగినటువంటి ఏ వ్యక్తుల్ని చూసుకున్నా సరే వాళ్ళతో వాళ్ళు సమయం గడిపినటువంటి పరిస్థితులే ఉంటాయి. వాళ్ళను వాళ్ళు విశ్లేషించుకొని, వాళ్ళను వాళ్ళు విమర్శించుకొని, వాళ్ళను వాళ్ళు పొగుడుకొని ముందుకెళ్ళినటువంటి వ్యక్తుల చరిత్రలు మనకు కనిపిస్తాయి. కాబట్టి నిన్ను మించినటువంటి విమర్శకుడు మరొకరు ఎవరు ఉండరు. నిన్ను నువ్వే విమర్శించుకో, నీ తప్పొప్పులు నువ్వే తెలుసుకో. ఎంత నీతిగా ఉన్నావో, ఎంత నిజాయితీగా ఉన్నావో, ఎంత తప్పుడు మార్గంలో నువ్వు నడుస్తున్నావో, ఎంత నీ ఆలోచనలు దారుణంగా ఉన్నాయో బాగాలేదో నీకు తెలిసినట్టుగా ఈ ప్రపంచంలో మరెవ్వరికీ కూడా తెలియదు. వాటన్నిటిని నువ్వు విశ్లేషించుకొని సమయాన్ని గడుపుకొని ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళాలని చెప్పి ఆకాంక్షిస్తూ, మరి అందరూ కూడా ఈ విషయాలను ఆచరించుకుంటారని ఆశపడుతూ, మరి ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.